సంగారెడ్డిలో ఏడాదితర్వాత సింగూరు ప్రాజెక్టు గేట్లు ఓపెన్ అయ్యాయి. 2 గేట్లు ఓపెన్ చేసి నీరు దిగువకు విడుదల చేశారు మంత్రి దామోదర రాజనరసింహ, జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి. ఇన్ఫ్లో 40,496 క్యూసెక్లు, అవుట్ఫ్లో 20,000 క్యూసెక్కులుగా ఉంది. సింగూరు ప్రాజెక్టు పూర్తి నీటి సామర్థ్యం 29.917 టీఎంసీలు. ప్రస్తుత నీటి సామర్థ్యం 28.473 టీఎంసీలు. సింగూరు ప్రాజెక్టు నిండడం శుభ సూచకమన్నారు మంత్రి దామోదర రాజనరసింహ. డ్యాం నిండడంతో పరివాహక రైతులు రెండో పంట వేసుకోవడానికి మంచి అవకాశం. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాల పట్ల పంట కోల్పోయిన రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుంది. భారీ వర్షాల వల్ల ఇల్లు పాక్షికంగా పూర్తిగా దెబ్బతిన్న వారికి ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు.
సో అక్కడ ఎవరైనా కిందికి పోతా అంటే వాళ్ళకి పంపిస్తారు. ఆడికి కూడా తీసిన ఫోటో.
వచ్చింది కదన్న, కనిపిస్తుందా? ఏం తీస్తున్నావేమో మీరు?
Good afternoon. నా పేరు కే పాండయ్య. నేను ఇక్కడ ఏడీ ఎలక్ట్రికల్గా పనిచేస్తూ ఉన్నాను. వీరంతా మా ఏఈస్, ఎలక్ట్రికల్, మెకానికల్ అండ్ మరియు సిబ్బంది. అదృష్టవశాత్తు ఈ సీజన్లో, ఈ వర్షాకాల సీజన్లో మనకు ఊహించినంతగా ఒక 4-5 రోజుల్లోనే ఎఫ్ఆర్ఎల్ రీచ్ అవ్వడము, ఫుల్ డ్యామ్ లెవెల్ నిండడము, వెంటనే అధికారులు, ఇరిగేషన్ అధికారులు మాకు ఈరోజు పొద్దున 7 గంటలకి పర్మిషన్ ఇవ్వడము, వెంటనే మా పర్మిషన్ వాళ్ళు ఇచ్చిన పర్మిషన్ తోటి 2 యూనిట్లు ఒక్కొక్కటి 7.5 మెగావాట్లు, టోటల్గా 15 మెగావాట్ల పవర్ ఉత్పత్తిని మేము ప్రారంభించడం జరిగింది. ఈ 2 టర్బైన్ల ద్వారా దాదాపుగా 2900 క్యూసెక్స్ ఆఫ్ వాటర్ మనకి ఇక్కడ నుంచి మా పవర్ నుంచి కిందికి వదలడం జరుగుతూ ఉన్నది. ఈ ఫోర్కాస్ట్ దీనికి డ్యామ్కి వచ్చే ఇన్ఫ్లో అయితే దాదాపుగా 40,000 పైనే ఉంది ఇప్పటికైతే, ఇంకా ఉంటుంది కంటిన్యూగా అంటున్నారు. ఇదే కనుక కొనసాగితే మా పవర్ విద్యుత్తు దాదాపుగా ఒక 15 నుంచి 25 రోజులు కంటిన్యూ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉన్నది ఈ సీజన్లోనే, ఈ మంత్లోనే. తర్వాత ఇంకా ఫర్దర్గా కూడా ఎక్స్టెండ్ అయ్యే అవకాశం ఉన్నది. ఎందుకంటే మంజీరాకి, తర్వాత ఏడుపాయల గన్పూర్కి వాళ్ళకి కేటాయించే వాటర్ కోసమని మేము దాదాపుగా ఒక 15 నుంచి 20 million units of power అయితే ఉత్పత్తి చేసే అవకాశం అయితే ఉంది ఈ సంవత్సరం. గతంలో 10 మిలియన్ యూనిట్లు చేసినాము. అంతకంటే ముందు 30 మిలియన్ యూనిట్స్ ఉత్పత్తి చేయడం జరిగింది. ఆ 30 మిలియన్ యూనిట్స్ అనేది సింగూరు కట్టిన మా పవర్ హౌస్ కట్టినప్పటి నుంచి ఆ 30 మిలియన్ యూనిట్స్ అనేది హైయెస్ట్ రికార్డు. అంతకుముందు 25 మిలియన్ యూనిట్స్ రికార్డు 10-11 సంవత్సరంలో ఉండేది. దాన్ని అధిగమించడం జరిగింది. ఈసారి కూడా ఈ ఫ్లడ్స్ ఇట్లనే కంటిన్యూ అయితే, ఈ వరుణ దేవుడు కరుణిస్తూ ఉంటే ఈ మా పవర్ విద్యుత్కు ఆటంకం లేకుండా ఆ రికార్డును కూడా ఛేదించాలన్న ఆశాభావంతో మా సిబ్బంది అందరూ, ఇంజనీర్లు అందరం సిద్ధంగా ఉన్నాము. ఈ డ్యామ్ తొందరగా నిండడంతో రైతులకు కూడా, యాసంగికి అయితేనేమి ఇంకేదానికైతేనేమి రైతులకు కూడా, ప్లస్ ఈ సంగారెడ్డి ఏరియా సరౌండింగ్లలో డ్రింకింగ్ వాటర్కు కానీ మన సాగు వాటర్ కూడా అందరికీ సంతోషకరమైన, అందరికీ ఉపయోగపడే విధంగా ఈ డ్యామ్ ఇన్ఫ్లో చూస్తే ఉంటే తెలుస్తూ ఉన్నది. Thank you.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!